మనిషి జీవితంలో కాళ్ళు కానీ చేతులు కానీ లేకపోవటం అనేటువంటిది ఎంత బాధాకరమో ఆ బాధలు అనుభవించేటువంటి వాళ్ళకే తెలుస్తుంది. మనలో ఎవరికైనా సరే కొద్ది కాలం పాటు ప్రమాదవశాత్తు కాళ్ళు కానీ చేతులు కానీ లేకపోతేనే మనం అల్లాడిపోతూ ఉంటాం. అలాంటిది జీవితంలో అనుకోకుండా ప్రమాదవశాత్తు కావచ్చు, వేరే కారణంతో కానీ కాళ్ళు చేతులు కోల్పోయినటువంటి వాళ్ళ పరిస్థితి ఎంత నరకంగా ఉంటుంది. అలాంటి వారి కోసం మేము అండగా ఉన్నామంటున్నారు మంగళగిరి రోటరీ క్లబ్ ప్రతినిధులు. మంగళగిరిలో మంగళకరం అనేటువంటి నినాదంతో ఇప్పటికే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 450 మంది చేతులు కోల్పోయినటువంటి వారికి కృత్రిమ చేతులు కల్పించి వారి జీవితాల్లో వెలుగులు నింపారు. వివిధ ప్రాంతాల నుంచి బాధితుల నుంచి వచ్చినటువంటి విన్నపాలు మళ్లించి తిరిగి రెండో విడతగా మంగళకరం పేరుతో ఈ నెల 19వ తేదీ నుంచి 26వ తేదీ వరకు స్థానిక వీటీజెం అండ్ ఐవైటీ డిగ్రీ కళాశాలలో పూర్తి స్థాయిలో కృత్రిమ చేతులు కార్యక్రమాన్ని చేపట్టినట్టు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ప్రతినిధులు ఈరోజు ఉదయం తెలిపారు. ఈరోజు ఉదయం వాకర్స్ అసోసియేషన్ సభ్యులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. తాము చేసినటువంటి ఈ కార్యక్రమానికి వాకర్స్ సభ్యుల యొక్క సహకారం కావాలని ఈ సందర్భంగా వారు కోరారు. ఈరోజు మంగళగిరి ఎకో పార్కులో జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు అందే రేవంత్, గాజుల శ్రీనివాసరావుతో పాటు క్లబ్ సభ్యులు Niranjan Gupta, Nuthalapati Venkateswararao, Jonnala Bhiksharao, KVS Prakash తదితరులు పాల్గొన్నారు.
rotary club of Mangalagiri వారి ఆధ్వర్యంలో మేము MK1 gem అనే ఫుల్ హ్యాండ్ ఇస్తున్నామండి రేపు మేలో. దాని వరకు ప్రమోషన్ రిలేటెడ్గా ఈరోజు మంగళగిరి ఎకో పార్క్లో మన వాకర్స్ అసోసియేషన్స్ వారి తరపున ఇక్కడ వీరందరికీ ఒక మెసేజ్ అను బ్రోచర్ లాంచ్ చేయడం జరిగిందండి. దీని నుంచి చాలా విస్తృతంగా ప్రచారం జరగడం కోసం వీరి సపోర్ట్ తీసుకోవడం కోసం ఇక్కడికి వచ్చాం. Thank you very much.
ఎందుకంటే ఈరోజు మీ అందరికీ తెలుసు ఎట్లా తీసుకువెళ్ళాలి అంటే ఈరోజు సోషల్ మీడియా అనేది చాలా పవర్ఫుల్ మీడియం, అంటే చాలా రీచ్ చాలా బాగుంటుంది. సో ఈరోజు మార్నింగ్ మన ట్రెజరర్ మోహన్ రావు గారు షేర్ చేశారు మీకు ఒక పోస్టర్, దాని కింద ఒక మెసేజ్ ఉంటుంది. అది దాన్ని ఏంటంటే మనం షేర్ చేయటము. అలానే ఈ పోస్టర్స్ కూడా ఇప్పుడు మనం లాంచ్ చేయబోతున్నాము. ఈ పోస్టర్స్ కూడా మన బిజినెస్ ప్లేసెస్లో కావచ్చు, ఇళ్ళ దగ్గర కావచ్చు, వాటిని ప్రదర్శించినట్లయితే ఎవరైతే నీడ్ ఉన్న వాళ్ళు దాన్ని గమనించి దాంట్లో హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది 720. తెలియకుండానే ఇది ఎంత మంచి పని అంటే అంత మంచి పని అనమాట. ఎందుకంటే మనం లాస్ట్ టైము మనం చేసినటువంటి సర్వీస్ ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి మేము ఫీడ్బ్యాక్ తీసుకున్నప్పుడు చాలా ఆశ్చర్యకరంగా కనిపిస్తూ ఉన్నాయి. మనం ఇచ్చినటువంటి హ్యాండ్తో ఈ ట్రాక్టర్
మేము కోరుచున్నామండి. ఓకే, thanks అండి.
Thank you Muralimohan Rao గారు. ఇప్పుడు మన వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ పి కోటేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Mangalagiri walkers association సభ్యులందరూ ఆహ్వానం మేరకు అందరూ ఇచ్చేసినందుకు అందరికీ
ఇప్పుడు ఆయన తీపైతే రేపొద్దున వాకింగ్ లోపల రాని నేను.
లోగోలు
పేరు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
అంతేనట.
అది మీటింగ్ మన సపరేట్గా.
మన రోటరీ క్లబ్ వారు ఏర్పాటు చేసినటువంటి మంగళకరమైనటువంటి
నాకు కూడా 1200 సబ్స్క్రైబర్లు ఉన్నాయని చెప్పి వస్తాడు.
చేతులు లేనటువంటి వారికి చేతులు ఏర్పాటు చేసిన ఈ సేవా కార్యక్రమం చాలా గొప్పది. అందరూ ప్రతి ఒక్కళ్ళు మనకు తెలిసినటువంటి సభ్యులకి ఫలానా చేతులు లేని వాళ్ళకి చేతులు ఇచ్చే కార్యక్రమం చేశారు అని రోటరీ క్లబ్ వారికి ఆ ఫోన్ నెంబర్ ద్వారా తెలియచేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ధన్యవాదాలు రామకృష్ణ గారు. ఆ గ్రూప్స్ అన్నింటిలో కూడా మన ఈ ఫ్లయర్స్ దాని మ్యాటర్ మీరు అంతా పోస్ట్ చేయగలిగితే సో ఆటోమేటిక్గా రిజిస్ట్రేషన్స్ మా దగ్గరికి వస్తూ ఉంటాయి, కాల్స్.
తర్వాత నువ్వే చూడాలి.
సో మేము రిజిస్టర్ చేసుకుంటాము. అట్లానే ఇన్స్టాగ్రామ్ రీల్స్ కానీ ఫేస్బుక్లో కూడా posters 5 minutes time spare చేసి అన్నింటిలో కూడా మీరు షేర్ చేస్తూ ఉంటే తద్వారా రిజిస్ట్రేషన్స్ పెరుగుతూ ఉంటే మనం కూడా రీచ్ అవ్వగలుగుతాము. ఎందుకంటే మనకు వచ్చిన ఆపర్చునిటీ ఎన్ని హ్యాండ్స్ అయినా వాళ్ళు.
చేయలేము. కానీ ఇది మనం ఆ స్టెప్కి మనం సహాయపడతాం. ఉడతలాగా శ్రీరాముడికి కానీ ఉడత కానీ సాయం చేస్తుంది చూడండి, అలానే ఇది మేము ఉడత సాయంలా భావిస్తున్నాం. పోయినసారి మన వాళ్ళు ఫార్వర్డ్ చేయమంటే నేను ఏదైతే నాకు 30-40 గ్రూపులు ఉంటాయండి నా యొక్క దాంట్లోనే, వాట్సాప్లోనే. అంటే అవన్నీ గ్రూప్సే, అంటే సపరేట్గా వ్యక్తులు కాదు. వ్యక్తులు అయితే 100-200 మంది ఉంటారు, కానీ వ్యక్తులు కాకుండా గ్రూప్సే ఒక 30 దాకా గ్రూప్స్ ఉన్నాయి. నేను టోటల్గా 30 గ్రూప్స్ కూడా మళ్ళీ నేను వేరే మెసేజ్ పెట్టేసి మళ్ళీ ఫార్వర్డ్ చేయమని చెప్పేసి ఆ 30 గ్రూపులు కూడా నేను చాంబర్ గ్రూపులు కావచ్చు, కమ్యూనిటీ గ్రూపులు కావచ్చు, ఇవన్నీ ఎన్నైనా కానీ 30 గ్రూపుల్లో టోటల్గా నాకు ఉన్నటువంటి 30 గ్రూపులు నేను షేర్ చేశాను. వాళ్ళు ఎంతమంది షేర్ చేస్తారు చేసి ఉంటారు కొన్ని వేల. అంటే ఈ రోజున ఎలా ఉందంటే యూట్యూబ్ ముందుకు ఫార్వర్డ్ అవుతాం, లక్షల్లో కూడా వెళ్ళిపోతా ఉంది. అందుకోసం మనం దానిలో భాగస్వాములు అయినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశాన్ని ఇచ్చిన రోటరీ వారికి పాదాభివందనం చేస్తున్నాం. ఒక రకంగా చెప్పాలంటే మా తరఫున.
ధన్యవాదాలండి. ఇంతకుముందు కూడా హ్యాండ్స్ ఇచ్చినప్పుడు చాలామంది అడిగారు, హాఫ్ హ్యాండ్స్ ఇచ్చారండి, ఫుల్ హ్యాండ్స్ కొంతమంది నన్ను ఒకళ్ళిద్దరైతే కాలు కావాలండి, మా వాళ్ళకి కాలు లేదని చెప్పి అడిగారు. ముందు గతంలో ఈ కార్యక్రమం చేయడం చాలా గొప్ప విషయం, ఇప్పుడు ఫుల్ హ్యాండ్ ఇవ్వటం అనేది ఇంకా గొప్ప విషయం అండి. ముందు ముందు ఇంకా జనానికి ఏ అయితే అవసరమో అలాంటి కార్యక్రమాలు వారు చేయాలని, వీటన్నిటిలోనూ మేము కూడా పార్టిసిపేట్ చేసి మా వంతు సహకారం అందిస్తామని తెలియజేస్తున్నాము. అట్లాగే అందరూ ఈ వాట్సాప్ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయటం, షేర్ చేయటం అనేది అది మన పెద్ద కష్టమైన విషయం ఏం కాదు. మనం చేసే చాలా చిన్న సహాయం, ఉడత సహాయం అని ఇప్పుడు వెంకటేశ్వర గారు అన్నట్టుగా ఉడత సాయం లాంటిది. అది చేస్తే అది అవసరమైన వాళ్ళు ఎక్కడున్నా కానీ అది ఉపయోగపడుతుంది. అందులో ఇండియాలో ఫస్ట్ టైం మన మంగళగిరి రోటరీ వాళ్ళు చేయటం అనేది ఇంకా అభినందించవలసిన చాలా గొప్ప విషయం. ఈ ప్రోగ్రాం సక్సెస్ఫుల్ కావాలని మేము ఆశిస్తున్నామండి.
మనకు తెలియకుండానే ఇది ఎంత మంచి పని అంటే అంత మంచి పని అనమాట. ఎందుకంటే మనం లాస్ట్ టైము మనం చేసినటువంటి సర్వీస్ ప్రాజెక్ట్
9 నుంచి 24 వరకు మన కార్యక్రమాలు చేయబోతున్నాం. దానికి కూడా మన వాకర్స్ అసోసియేషన్ సభ్యుల సమక్షంలోనే బ్రోచర్ రిలీజ్ చేయాలనుకున్నాము. ముందుగా మా రోటరీ ప్రెసిడెంట్ అందే రేవంత్.